Hi, hello, నమస్తే, welcome to Anu trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వాసవి మార్కెట్ జేఎస్ బ్రాండ్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ వివిధ రకాల నైటీస్ కలెక్షన్ అయితే దొరుకుతుంది మీకంటే. ఇక్కడ night wear two piece sets ఉంటాయి, ఫుల్ నైటీస్ ఉంటాయి, రజ్వాడి నైటీస్ మొత్తం కూడా ప్యూర్ కాటన్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్తోని వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుందన్నమాట. దట్ ఏంటంటే రీసెల్లర్స్కి ఒక బంపర్ ఆఫర్ కూడా అయితే ఇస్తున్నారు. సో వన్ ఇయర్ వారంటీ, మీకు three sixty five days return policy కూడా ఉంటుందండి. అసలు ఫుల్ ఫ్లెజ్డ్గా నిజంగా వీడియో చూసిన తర్వాత సూపర్ అయితే ఉంది కలెక్షన్. That రీసెల్లర్స్కి నిజంగా మంచి ఆఫర్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, మనకి కళ్యాణి డిజైన్ నైటీస్ ఉన్నాయి, square neck, round neck and feeding nighities, అట్లాగే యోక్ పార్ట్ డిజైన్స్ చాలా అనమాట. ఇంకొకటి రెండు అనేది కాదు, ఇదేమో రౌండ్ నెక్ కాన్సెప్ట్ వస్తుంది. సో చూసే కొద్ది కలెక్షన్ అయితే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. కాటన్లో ఉన్నాయి, రియాన్ వస్తుంది. సో సాటిన్ బేస్ కాన్సెప్ట్ కానీ ఇట్లా యోక్ వర్క్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్లోని వర్క్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ మనకి కలంకారీ నైటీస్ కూడా అయితే ఉన్నాయి. ఇదేంటంటే మనకి లాంగ్ ఫ్రాక్ మోడల్లోని నెక్ అంతా వర్క్ వస్తుంది కదా, ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్. సో అట్లా ఎంబ్రాయిడరీ బేస్లో కూడా మనకి వర్క్ అనేది అయితే హైలైట్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. వీళ్ళది మన గుంటూరే కాదు, చక్కగా హైదరాబాద్, విజయవాడలో కూడా బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. సో మీకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే రిమైనింగ్ బ్రాంచ్ అంటే మీరు హైదరాబాద్, విజయవాడ ఎక్కడున్నా కూడా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ అనేది చేయొచ్చు, ఈవెన్ గుంటూరు. సో ఈ త్రీ సిటీస్లో కూడా హ్యాపీగా మీరు అయితే విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. లేదు బల్క్లో తీసుకుంటామంటే మీరు హ్యాపీగా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి ఫుల్ ఫ్లెజ్డ్గా చూసి నచ్చినవన్నీ కూడా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ క్వాలిటీ, వీళ్ళ ఓన్ అండి మొత్తం కూడా జేఎస్ బ్రాండ్ అనేది. సో వీళ్ళు ఓన్గా ఫ్యాబ్రిక్ అది తీసుకొని వచ్చి చక్కగా స్టిచ్ చేయిస్తారు. మంచి మోడల్స్ ఉంటాయి, విత్ సైడ్ పాకెట్స్తో కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. సో క్యాజువల్ అంటే రెగ్యులర్ వేర్ నైటీస్ ఉంటాయి, అట్లాగే feeding purpose mother nighities collection చాలా అయితే ఉన్నాయి. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చూడండి, ప్రతి కలెక్షన్ కూడా wholesale price.
J S Brand nighities అండి. మా దగ్గర only nighties or frock nighties ఉంటాయండి. మా దగ్గర ఓన్లీ నైటీస్ అండి. అది కూడా మేము స్టిచ్ చేసే ఐటమే ఉంటుందండి.
Okay.
మీకు వచ్చేటికి ప్రతి నైటీస్ మా దగ్గర డెబ్బై మోడల్స్ ఉంటాయండి, సెవెంటీ మోడల్స్ ఉంటుంది. స్టార్టింగ్ మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటాయండి మోడల్స్. నేను ఒక్కొక్కటి చూపిస్తాను కదా, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి ఉంటుంది, ఒక్కొక్కటి చూద్దామండి.
Okay. Okay. So one fifty five starting cost.
One fifty five starting అండి.
ఓకే.
మీకు one twenty five one thirty ఉంటాయని గ్యారంటీ ఉండదు, నో గ్యారంటీ నో ఎక్స్చేంజ్. ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎక్స్చేంజ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది.
ఆహా!
మీకు బబులింగ్ వచ్చిన షింక్ అయినా కలర్ షేడ్ అయినా పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తాం.
ఓకే. హ్మ్.
అలానే మీకు మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ ఇస్తాం.
హ్మ్.
ఈ వీడియో వచ్చి only only wholesale purpose video అండి, రిటైల్ అయితే కాదు.
ఆహా! ఓకే.
రిటైల్ ఇస్తాం కానీ ప్రైజెస్ అన్ని డిఫరెంట్ అయితే ఉంటుంది.
ఓకే.
ఇది కమల్ కాటన్ అండి, ఫోల్డర్ పైపింగ్ అంటారు.
హ్మ్.
మీకు ఫోల్డర్ పైపింగ్లో వన్ పర్సెంట్ మిక్సింగ్ కాటన్లో వస్తుంది, కమల్ కాటన్ అంటారు ఇది.
ఓకే.
అలానే మీకు బబ్లింగ్ రావడం కానీ షింక్ అవడం కానీ కలర్ చేయడం అయితే ఏమీ ఉండదు.
హ్మ్.
దీని ఫోల్డర్ పైపింగ్ అంటే దీని ప్రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ అండి.
హోల్‌సేల్ ప్రైజే మొత్తం.
హోల్సేల్ అండి, ఓన్లీ హోల్సేల్ అండి, రిటైల్ కాదండి.
ఓకే.
రిటైల్ కావాలంటే ఇస్తాం కానీ ప్రైజెస్ అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది.
హ్మ్. ఓకే.
నేను ఓన్లీ మాదంటే మాదన్నీ మేము స్టిచ్ చేస్తాం కాబట్టి ఓన్లీ హోల్సేల్ మెయిన్ అనేది ఇంపార్టెంట్ మాకు, రిటైల్ ఇంపార్టెంట్ కాదు, ఓన్లీ హోల్సేల్ మీదే చెప్తాం.
ఓకేనండి. హ్మ్.
అందుకే మీకు ఏదైనా కస్టమర్తో ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే కస్టమర్ గ్యారంటీ ఇచ్చేయండి.
ఓకే.
బబుల్ వచ్చినా షింక్ అయినా కలర్ పీస్ టు పీస్ అనేది గ్యారంటీ ఉంటుంది. ఇవాళ అందుకే గ్యారంటీ ఐటమే చూపిస్తున్నాం.
ఓకే.
విడిగా అయితే one twenty five one thirty ఫైవ్లో ఉంటాయి కానీ అవి చూపించట్లేదు వాళ్ళు, లేదు స్టాక్ కూడా లేదు, అయిపోయింది అది.
ఓకే. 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 అంటే ఇవి ఈరోజు మొత్తం స్టాండర్డ్ క్వాలిటీ అయితే మనం చూపిస్తున్నాం.
స్టాండర్డ్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇది వచ్చేటికి అదే సేమ్ కమల్ కాటన్లో మీకు రౌండ్ నెక్ లేస్ వస్తుందండి.
హ్మ్.
ఇలా ప్రిల్స్ వస్తే లేస్ మోడల్ వచ్చి డోరీతో స్టిచ్చింగ్ రౌండ్ నెక్ వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేది వన్ సెవెంటీ ఫైవ్ అండి. మీరు Mixing అన్నంగా అని చెప్పి ఫ్యాబ్రిక్ ఏమి రిమార్క్ అయితే ఉండదు.
One seventy five. హ్మ్.
My own manufacture, మేమే స్టిచ్ చేస్తాం, మేమే సేల్ చేస్తాం ప్రతిదీ కూడా.
ఓకే.
అదే మోడల్ అది సేమ్ ఫ్యాబ్రిక్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బాక్స్ ఎంబ్రాయిడరీ.
ఓకే. సో, ఈ పార్ట్ అంతా వర్క్ అనమాట.
మీకు చూడండి చెస్ట్ పార్ట్ వచ్చేది forty six or forty seven వస్తుంది, హైట్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఎక్సెల్ ఫ్రీ సైజ్ అండి, ఎక్సెల్ కాదు, ఎక్సెల్ అంటే మీకు ఫార్టీనే వస్తుంది, ఫార్టీ సిక్స్ వస్తుంది ఎక్సెల్ ఫ్రీ సైజు.
హ్మ్. అవును.
ఇది బాక్స్ ఎంబ్రాయిడరీ అంటారు, హై నెక్ వచ్చి వస్తుంది, ప్రిల్స్ వస్తాయండి, విత్ పాకెట్ కూడా వస్తుంది.
ఓకే. హ్మ్.
Two ten Rupees అండి, With pocket వస్తుంది.
Okay. Two ten with pocket. ఓకే. సో, బావుందండి.
ఇదిగోండి మీకు నచ్చిన కలర్ తీసుకోండి అండి. మా దగ్గర ఇదే కలర్లో తీసుకోవాలని రూల్ అయితే లేదండి.
హ్మ్.
మా దగ్గర సెవెంటీ మోడల్స్ ఉంటే సెవెంటీ మోడల్స్ మీకు నచ్చిన కలర్ తీసుకోండి. ఒక్కొక్క పీస్ తీసుకున్నా సరే డెబ్బై మోడల్స్ అవుతాయి.
ఓకే.
మేము మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకోవాలి, వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ ఇస్తాం.
అవును.
ఈ దీనిలో ఆరు తీసుకోవాలి, దీనిలో పది తీసుకోవాలి, ఆ రూల్ అయితే లేదు. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క పీస్ తీసుకోండి చాలు.
ఆహా! అయితే బంపర్ ఆఫర్ అన్నమాట.
కానీ మీకు అదే మోడల్లో మీకు ఏదైనా పోలేదనుకోండి ఐటము ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
హ్మ్.
వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్, మీకు బిల్ కంపల్సరీ అడుగుతాం అంతే. మేము మీకు బిల్ తీసుకురండి, ఎక్స్చేంజ్ చేసుకోండి.
ఓకే. ఓకే. సో, చాలా బావుందండి. మంచి ఆఫర్ అన్నమాట.
ఇదిగోండి ఇది బాంబే రజ్వాడిలో బోత్రా క్లాత్ అండి, ఫోల్డర్ పైపింగ్ అంటారు.
హ్మ్.
ప్రిల్ వస్తుంది, ఇలా ఫోల్డర్తో స్టిచ్చింగ్, కాంట్రాస్ట్ వస్తుందండి, సెల్ఫ్ కూడా ఉంటాయి.
ఓకే.
సేమ్ బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ ప్రిల్ వస్తుందండి.
హ్మ్.
ఇది కూడా అంతే అండి, ఫార్టీ సిక్స్ వస్తుంది చెస్ట్ పార్ట్, హైట్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
హ్మ్. సో, ఏదైనా ఫ్రీ సైజ్‌లోనే ఉంటాయి ఆల్‌మోస్ట్ మనకి.
ఫ్రీ సైజే వస్తాయండి.
ఓకే.
మేము ఆల్మోస్ట్ ఫ్రీ సైజే కుడతామండి. ఇవాళ ఎల్లలు పోవు మేడం, ఎక్సెల్ బాగా ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
ఇది దీని Price వచ్చి టూ not five, రెండు వందల ఐదు రూపాయలు.
Okay. Two zero five wholesale price వినండి అది కూడా దయచేసి హోల్‌సేల్.
ఓన్లీ హోల్సేల్ అండి, రిటైల్ కాదండి. రిటైల్ అమ్ముతాం కానీ ప్రైజెస్ అయితే వేరియేషన్ అయితే ఉంటుంది.
ప్రైజెస్ వేరు. ఓకే.
సేమ్ మోడల్లో మీకు బాంబే డోరీ పైపింగ్ అంటారండి, ఫోల్డర్ పైపింగ్ ఇందాక చూపించింది డోరీ పైపింగ్.
హ్మ్.
ఇది థ్రెడ్తో స్టిచ్చింగ్ అవుతుంది.
ఓకే.
ఇది కూడా అంతే అండి, కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ వస్తుందండి, ప్రిల్స్ వస్తాయి.
ఆహా! హ్మ్.
ఇదిగోండి ఐటమ్ చూపిస్తా చూడండి.
ఓకే.
సో, ఇట్లా మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటుందండి.
ఇదిగోండి, దీని ప్రైస్ వచ్చేది టూ ట్వంటీ రూపీస్ అండి, Two twenty.
టూ ట్వంటీ పడుతుంది. Okay. So, ఇది కూడా వచ్చేసరికి మనకి టూ ట్వంటీ రూపీస్ అయితే పడుతుందండి. వీడియోలో చెప్పే ప్రతిది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ మాత్రమే చెప్తున్నారు. దయచేసి క్లియర్గా అయితే వినండి. Vasavi market, J S brand nighities.
ఇదిగోండి, ఇది బాంబే డైయింగ్లో పఫ్ హ్యాండ్స్ అండి, ఎలాస్టిక్ మోడల్. మీకు బాంబే డైయింగ్ బోత్రా క్లాత్ అండి మా దగ్గర దొరికేది.
ఆ!
రజ్వాడిలో బోత్రా క్లాత్ అంటే బోత్రా అంటే మీకు టూ నైంటీ జిఎస్ఎం ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
మీకు ఎలాస్టిక్ అంటే కస్టమర్ ఎవరైనా నెలలోపు ఇది ఎలాస్టిక్ పోయిందంటే తీసుకొని మేము కొత్త పీస్ ఇస్తాం.
ఆహా! ఓకే. ఓకే. చక్క ఎలాస్టిక్ టెక్స్చర్‌తో.
ఇది ఎలాస్టిక్, ఆ గ్యారంటీ కూడా మీకు ఎవరు ఎవరు మేము ఇస్తాం, ఎందుకంటే my own మ్యానుఫ్యాక్చరింగ్.
హ్మ్. ఓకే.
దీనికి కూడా ప్రిల్ వస్తుందండి, ఇలా బుట్ట చేతులు వస్తే ఎలాస్టిక్ మోడల్.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చి టూ వన్ ఫైవ్ అండి, రెండు వందల పదిహేను.
టూ వన్ ఫైవ్ భలే ఉందండి అసలు. సరికొత్త మోడల్, ఎలాస్టిక్ ఫిట్ ఉంది, that with return పాలసీ.
ఎప్పుడు ఇది పాత మోడలే కానీ మా దగ్గర న్యూ ట్రెండింగ్లో ఉంటుంది ఎప్పుడు.
అదే.
మీకు కలర్ చార్ట్ ఎప్పుడు ట్రెండింగ్లోకి వచ్చేస్తాయి.
ఓకే.
మీకు మంత్లీ మంత్లీ కలర్ చార్ట్ మారిపోతుందండి. మేము ఓన్లీ ఫోటో సెక్షన్ చేయమండి, ఓన్లీ వీడియో కాల్.
హుహు.
మీకు ఏదైనా కావాలంటే వీడియో కాల్లో కాంటాక్ట్ అవ్వండి, కానీ ఫొటోస్ అయితే షేర్ చేయము. Ready To pay అయితేనే కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్గా లేదంటే.
okay. ఓకే.
ఇది జిప్ నైట్ మేడం, జిప్స్ వస్తాయి.
హ్మ్. ఓకే. సో, ఫ్రంట్ ఆఫ్ zip వస్తుంది.
మొన్నటిదాకా జిప్ అడుగుతున్నారు, అందుకని జిప్ కూడా స్టిచ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఇది బొమ్మడి రజవాడిలో బోత్రాలో డోరీ పైపింగ్ వచ్చి హై నెక్ వచ్చి జిప్ వస్తుంది మేడం.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చి two thirty five, two thirty five rupees.
Two thirty five. Okay. So, two thirty five అండి. ఇదైతే జిప్ సిస్టమ్ వస్తుంది.
కస్టమర్కి మీరు గ్యారంటీ ఇచ్చుకుని అమ్ముకున్న ఐటమ్ అండి మాది.
హుహు.
ఎవరో నైటీస్కి రిటర్న్ తీసుకుంటాము గ్యారంటీ అనే ఆప్షన్ చెప్పరు, మేము చెప్తున్నాము ఆ ఆప్షన్ అనేది.
ఆ! అది వినలేదు. ఎప్ ఎక్కడ వినలేదు నేను గూడా ఫస్ట్ టైమ్.
ఇది బాంబే డైయింగ్ బోత్రాలోనే రజ్వాడి కాటన్లో రౌండ్ నెక్ లేస్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది, ఇలా లేస్ వస్తుంది, డోరీతో స్టిచ్చింగ్ అయ్యి మీకు ప్రిల్స్ వస్తాయి మేడం.
ఓకే. హుహు.
చేతులు కూడా మీకు పెద్దగా వస్తాయి.
ఓకే.
దీని ప్రైస్ కూడా ఎంత అండి, two thirty rupees.
Two thirty, two three zero అండి. రెండు వందల ముప్పై రూపాయలు. రజ్వాడి కాటన్ ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి కాటన్‌లోనే ఇస్తున్నారు. సో, చూసుకోవచ్చు.
మీకు మెయిన్ మా దగ్గర దొరికే అని main important cotton, కాటన్లో ప్యూర్ కాటన్.
Cotton. Okay.
అది మేము స్టిచ్ చేసే ఐటమ్ కదా మేడం, మేము అందుకని ప్యూరే తీసుకుంటాం.
ప్యూర్. అవును. సూతాన్ బేస్. హ్మ్.
ఇది మీకు అదే మోడల్లో వీ నెక్ అంటారండి, ఫ్యాన్సీ బటన్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి ఇలా ప్రిల్లులా వస్తుంది ముందుకి కుచ్చుళ్ళలాగా.
ఆహా! కుర్చీలు వస్తున్నాయి. ఓకే.
ఇదిగోండి దీని ప్రైస్ టూ థర్టీ ఫైవ్ అండి.
హ్మ్.
ఇదిగోండి అదే మోడల్ కాంట్రాస్ట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తే మీకు క్లారిటీ వస్తుంది.
థర్టీ ఫైవ్. ఓకే. అంటే అది సెల్ఫ్ కాబట్టి ఇది కాంట్రాస్ట్ చూపిస్తున్నారు.
సెల్ఫ్ అది.
ఓకే.
ఇదిగోండి ఇలా ప్రిల్ వస్తుంది మీకు నీట్గా ప్రిల్లులా వస్తుంది.
ఓకే. హ్మ్.
ఫ్యాన్సీ బటన్స్ వస్తాయి, త్రీ బటన్స్ వీ నెక్ వస్తుంది, Front and back open వస్తుంది, ప్రిల్స్ వస్తాయండి.
Okay. Two thirty five.
Two thirty five అండి.
హ్మ్.
ఇదిగోండి కలర్ చార్ట్, మీకు నచ్చిన కలర్ తీసుకోండి, మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాల్సిందే.
ఓకే. సో, హ్యాపీగా.
మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది compulsory video wholesale purpose video అండి, రిటైల్ పర్పస్ అయితే కాదండి.
హ్మ్.
ఇది హోల్సేల్ పర్పస్ వీడియో, మాది హోల్సేల్ కాబట్టి మేము అందుకని చెప్తాం.
ఓకే.
రిటైల్ చేస్తాం కానీ మీకు ప్రైజెస్ అయితే డిఫరెంట్ ఉంటుంది.
ప్రైస్.
డైరెక్ట్గా విజిట్ అవ్వండి, మీకు ప్రైస్ అయితే చెప్తాము.
ఓకే.
ఇది వచ్చేటికి బాంబే డైయింగ్లో డోరీ బటన్ అండి, టూ బటన్ వచ్చి డోరీతో స్టిచ్చింగ్ హై నెక్ వచ్చి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇది కూడా అంతే అండి, చెస్ట్ ఫార్టీ సిక్స్ వస్తుంది. మీకు చిన్న సైజులో అయితే మా దగ్గర దొరకవు, ఓన్లీ జంబో సైజులో ఎక్స్ఎల్ఏ కావాలంటే మా దగ్గర దొరుకుతాయి.
ఓకే. ఓకే. సో, అయినా ఫ్రీగానే ఉండాలి నైటీ అంటే కొంచెము.
ఇదిగోండి ఇది వచ్చే టూ థర్టీ ఫైవ్ అండి, same cost.
Two thirty five. Okay.
అదే మోడల్లో స్క్వేర్ నెక్ అండి, పలక నెక్ అంటారు, బాక్స్ నెక్ అంటారు.
అవును. హ్మ్.
ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ వస్తే సెల్ఫ్ వస్తుందండి. ఇలా డోరీతో స్టిచ్చింగ్ ఇలా వస్తుంది, నీట్గా ఉంటుందండి, జారిపోవడం కానీ అలా ఏం ఉండదు.
ఓకే. హ్మ్.
ఇది కూడా ప్రిల్ వస్తుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ప్రిల్స్ వస్తాయండి.
ఓకే. హ్మ్.
దీని ప్రైస్ కూడా అంతే అండి, two thirty five.
Two thirty ఫైవ్లో అసలు చాలా కలెక్షన్ ఉందండి బాబోయ్. ఓకే.
నెక్స్ట్ ఇది జ్యోతి ఫ్యాబ్ అండి. మీకు జ్యోతి కాటన్ బయట దొరుకుతుందండి. మా దగ్గర జ్యోతి ఫ్యాబ్ అంటే జ్యోతి కాటన్లో ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
రెగ్యులర్ ప్యాటర్న్ అండి, స్క్వేర్ నెక్ అంటారు. ఇలా త్రీ బటన్ వస్తుంది, టూ బటన్ కూడా వస్తుంది.
హ్మ్.
మీకు ఫీడింగ్ వాళ్ళకి కూడా సెట్ అయిపోయే మోడల్స్ గల స్టిచ్ చేస్తాం. త్రీ బటన్ వస్తే ఫీడింగ్ వాళ్ళ సరిపోతుంది.
ఆహా! సరిపోతుంది.
ఇది కొన్ని బోర్డర్ వస్తుంది, చేతులకు పట్టీలా వస్తుంది, చేతులు కూడా పెద్దది వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇలా నీట్గా స్టిచ్చింగ్ వస్తుందండి, ప్రిల్ వస్తుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ప్రిల్ వస్తుందండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Two fifty. Okay. ఇదేంటంటే జనరల్‌గా యూజ్ చేయొచ్చు. ఫీడింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు అన్నమాట.
ఫీడింగ్ పర్పస్ యూజ్ చేస్తాం.
ఓకే.
అంటే టూ బటన్ కావాలి టూ బటన్ ఇస్తాం, త్రీ బటన్ కావాలి త్రీ బటన్ ఇస్తాం.
ఓకే. రెండు వందల యాభై రూపాయలండి.
రెండు వందల యాభై.
ఓకే.
మీకు అదే ఫ్యాబ్రిక్లో కళ్యాణి నెక్ అంటారండి, Piping neck, folder piping, Kalyani neck అంటారు, ఫోల్డర్ పైపింగ్ అంటారు.
హ్మ్. okay. హ్మ్.
అదే ఫ్యాబ్రిక్లో మీకు ప్రిల్ వచ్చి ఫోల్డర్ పైపింగ్ వచ్చి వస్తుందండి.
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే అండి, two fifty rupees.
Okay. So two ఫిఫ్టీలో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. అంటే స్టాండర్డ్ క్వాలిటీ కావాలి.
మీకు కలర్స్ చాలా ఉంటాయండి, అసలు మొత్తం ఏ టు జెడ్ చాలా కలర్ వస్తుంది, మోడల్స్ కూడా అలానే వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇది సి ప్యాచ్ అంటారండి, సైడ్ బటన్ వచ్చి వస్తుంది.
ఆ!
Jyothi fab cotton side button వచ్చి ఏక్ పార్ట్లో డబల్ లేయర్తో స్టిచ్చింగ్ అవుతుందండి.
ఆహా! ఓకే.
డోరీతో స్టిచ్చింగ్, హై నెక్ వస్తుంది, సైడ్ బటన్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుందండి.
హ్మ్.
ఇది ఓన్లీ కాంట్రాస్ట్ వస్తుంది, కానీ డ్రెస్ లాగా కనిపిస్తుంది చూడటానికి,
అదే బావుంది. లాంగ్ ఫ్రాక్‌లా వేసేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్లో వస్తాయి, మీకు ఫ్రాక్ మోడల్లా కనిపిస్తాయి చూడటానికి.
ఓకే. హ్మ్.
దీని ప్రైస్ వచ్చి టూ ఎయిటీ అండి.
Two eighty rupees. Okay.
మీకు ఇది సైడ్ బటన్ వచ్చింది కదా, అదే మోడల్లో మీకు సెంటర్ బటన్ వస్తుంది.
హ్మ్. Okay. So same style double layer neck part వస్తది ఇది కూడానా? ఓకే.
మీకు సెంటర్ బటన్ వస్తుంది, ఏక్ పార్ట్లో డబల్ లేయర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, విత్ పాకెట్స్ కూడా వస్తాయండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. మళ్ళీ పాకెట్ కూడా.
మీకు ప్రతిదానికి వస్తే నేను చెప్పడం మర్చిపోతున్నా, నైంటీ పర్సెంట్ pockets అన్నిటికీ ఇచ్చేస్తున్నామండి.
ఓకే. ఓకే. ఆహా! Two eighty rupees.
ఇది జో Two eighty ma'am.
Okay.
ఇది Jyothi fab cotton, Jyothi cotton కాదు జ్యోతి ఫ్యాబ్. మీకు జ్యోతి కాటన్ కన్నా ప్రీమియం ఉంటుంది, మీకు వాష్ అయినాక ఇంకా మందం అవుతుంది ఫ్యాబ్రిక్.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు అదే మోడల్లో జ్యోతిలో కూడా ఎంబ్రాయిడరీ అడుగుతున్నారు మమ్మల్ని, ఎంబ్రాయిడరీ స్టిచ్ చేయండి సార్ అని అడుగుతున్నారు.
హ్మ్. ఓకే.
అదే మోడల్లో జ్యోతిలో ఎంబ్రాయిడరీ, బాక్స్ ఎంబ్రాయిడరీ అంటారు, రౌండ్ వస్తుంది ఇలా, విత్ పాకెట్ కూడా వస్తుంది.
హ్మ్. బావుంది. ఓకే.
ఇదిగోండి, దానిలో వచ్చేటికి ప్రైస్ ఫైవ్ రూపీస్ పెరుగుతుందండి, two eighty five.
ఇది ఆ! Two eighty five. Okay. బాగున్నాయండి. సో చూసుకోండి, మినిమం థర్టీ ఫైవ్ అంటే ఎంతసేపు అండి అసలు. సెవెంటీ వెరైటీస్ కాబట్టి మనకి సెవెంటీ డిఫరెంట్ వెరైటీస్ నైటీస్ ఈజీగా తీసేసుకోవచ్చండి. థర్టీ ఫైవ్ అంటే ఇప్పుడు రెగ్యులర్.
మీకు థర్టీ ఫైవ్ తీసుకోండి, మీకు ఏమైనా పోలేదనుకోండి ఐటమ్ తీసుకురండి, వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా సరే వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ ఇస్తాము.
అబ్బో!
ఐటమ్ పోకపోతే వన్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
వన్ ఇయర్
మీకు అదే కస్టమర్ కూడా ఐటమ్ గ్యారంటీ ఇవ్వండి, బబుల్ వచ్చిన షింక్ అయినా కలెక్షన్ పీస్ తీసుకోండి, మేము ఇస్తాం.
భలే ఆఫర్. అసలంత గ్యారంటీ.
ఇంతకన్నా గ్యారంటీ అనేది ఎలా చెప్పాలో నాకు తెలియదు, అందుకే ఇలానే చెప్తున్నా.
అదే. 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 <chuckles> ఓకే.
ఇదిగోండి, ఇది బాంబే బాటిక్లో అండి, బాందిని ప్రింట్స్లో బాటిక్ అంటారు.
హ్మ్.
త్రీ ట్వంటీ గ్రామ్స్ క్వాలిటీలో వస్తుంది. త్రీ బటన్ వచ్చి డబల్ లేస్ వచ్చి హై నెక్ వచ్చి ప్రిల్ వస్తుంది మేడం.
ఓకే.
చేతులు కూడా నీట్గా పెద్దవి వస్తాయి.
హ్మ్.
మీకు చెస్ట్ కూడా ఫార్టీ సిక్స్ వస్తుంది.
హ్మ్.
నేను ఓన్లీ ఎక్సెల్ చూపిస్తున్నా, మీకు డబుల్ ఎక్సెల్లో కూడా ఒక ten models or fifteen models ఉంటాయి.
ఓకే.
డైరెక్ట్గా విజిట్ అవ్వండి, లేదా వీడియో కాల్ కైనా రండి చూపిస్తాను.
హ్మ్. ఓకేనండి.
దీనిలో రౌండ్ నెక్ వస్తుందండి, బటన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి టూ ఎయిటీ అండి.
ఆహా! Two eighty. So round neck button two models ఉంటది. Two eighty rupees.
two models ఉంటే టూ అదే సేమ్ కాస్ట్.
ఓకే.
ఇది బందేజ్ బాటిక్ అంటారండి, మీకు బాటిక్లోనే tie and dye model.
హ్మ్. Okay. బావుంది. డిఫరెంట్‌గా వచ్చింది. ఓకే.
ఇది బాటిక్లో టై అండ్ మోడల్ అంటారు.
హ్మ్.
అసలు ఇవాళ వచ్చింది, పదిహేను కలర్స్ వస్తాయి దీనిలో, ఓ ఫిఫ్టీన్ కలర్స్ ఇలా ఉంటుంది చూడటానికి.
ఓకే. హ్మ్. బావుంది.
రౌండ్ నెక్ లేస్ వచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వచ్చి లేస్ వచ్చి లేస్ వస్తుంది, ప్రిల్ వస్తుందండి.
హ్మ్.
మళ్ళీ చేతులు కూడా మీకు పెద్దగా వస్తాయండి.
ఓకే. హ్మ్.
ఇది కూడా అంతే అండి, ఎక్సెల్ సైజు ఫార్టీ సిక్స్ వస్తుంది చెస్ట్, హైట్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ వస్తాయి.
ఓకే. Fifty. ఓకే.
దీనిలో కలర్ చార్ట్ పదిహేను వస్తాయి అనుకుంటా, చూపిస్తా చూడండి.
హ్మ్.
దీని ప్రైస్ కూడా అంతే అండి, two eighty rupees.
Two eighty. Okay. So two eighty అండి, చూసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వచ్చిన కొత్త డిజైన్ అనమాట. సో సరికొత్త డిజైన్ కూడా అయితే షేర్ చేసేస్తున్నాం. టూ ఎయిటీ రూపీస్ ఓవరాల్గా చూసుకోవచ్చు.
ఇదిగోండి కలర్ చార్ట్ చాలా ఉంటుంది. మీరు డైరెక్ట్గానే విజిట్ అవ్వండి, వీడియో కాల్ అయినా ఫొటోస్ మాత్రం షేర్ చేయమండి, Only video call సెలక్షనే.
హ్మ్. okay. హ్మ్.
ఎందుకంటే ఇవాళ వచ్చిన మోడల్ రేపు ఉంటుందో లేదో చెప్పలేము, అందుకని వీడియో కాలే చెప్తాం.
ఓకే. సో హ్మ్. ఇగో ఫ్రాక్స్ టైప్.
ఇదిగోండి అదే బాటిక్లోనే మీకు ఎంబ్రాయిడరీ మోడల్ వస్తుంది, బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుంది, హై నెక్ వచ్చి వస్తుంది, విత్ పాకెట్స్ కూడా వస్తాయండి ప్రతిదానికి.
ఓకే. హ్మ్.
ఇదిగో దీని ప్రైస్ వచ్చి two ninety, ఓ ten rupees variation ఉంటుంది
Okay. Two ninety. అసలు లాంగ్ ఫ్రాక్ కొనుక్కున్నట్టు ఉందండి. ఏం లేదు, చక్కగా యోక్ పార్ట్.
మీకు. అసలు ఇది మినిమం టూ ఇయర్స్ వస్తుంది మేడం, కలర్ పోదు.
ఓకే.
కానీ దీనిలో ఉన్న మైనస్ ఏంటంటే సిక్స్ కలర్స్ are seven కలర్సే వస్తాయి.
ఆహా! ఓకే.
కఫ్తాన్ ఫ్రాక్ అండి. ఇందాక మనం కఫ్తాన్ నైటీ చూసాము, ఇది కఫ్తాన్ ఫ్రాక్ డ్రెస్ లానే కనిపిస్తుంది చూడటానికి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఇది కూడా అండి ఎక్సెల్లో వస్తుంది, ఎక్సెల్ ఫ్రీ సైజులో.
హ్మ్.
ఇదిగోండి బాగుంటుంది, అసలు నీట్గా ఉంటుంది ఐటము.
హ్మ్.
ఇది చూస్తే నైటీనా అంటారు, అలాంటి మోడల్స్ మా దగ్గర ఉంటాయి.
అదే. ఓకే.
ప్రతిదీ మేమే స్టిచ్ చేస్తాం కాబట్టి మేము చూసి మోడల్స్ అన్ని చూస్తామండి.
హ్మ్.
మోడల్ ప్రతి మోడల్ కుడతాం. దీని ప్రైస్ వచ్చేది త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty rupees. Okay.
మీకు ఇదే మోడల్లో బాటిక్లో ఇంకో మోడల్ కుట్టాం,
హ్మ్. సో, అసలు డిజైన్స్ చూడండి. అదిగో మళ్ళీ.
బాటిక్లో టై అండ్ డై.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది, నాట్స్ వస్తే కట్టేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కింద ప్రిల్ వస్తుందండి నీట్గా,
హ్మ్. బావుంది.
ప్రిల్ వస్తుంది డ్రెస్సే.
సునీత ఫీడింగ్స్ టైప్ అదే ఇంకా ఫ్రాక్స్‌ల ఆ!
అసలు మీరు ఇది నైటీ అంటే ఎవరు నమ్మరు.
నమ్మరు అదే ఇంకా.
దీని ప్రైస్ వచ్చేది త్రీ ఎయిటీ ఫైవ్ అండి, sorry three sixty five
Three eighty five. Three sixty five. Okay.
అంతేనా? నేను మర్చిపోయాను.
చూడండి, ప్రాబ్లమ్ లేదు. అంటే రేట్స్ అనేది అవునవును.
ఒక ప్రైజ్ ఒకటి ఇవాళ వచ్చినాయి, మీరు వాళ్ళు వస్తున్నారని నాకు తెలియదు కదా, అందుకే వచ్చారని నేను ఇంకా ఐటమ్ చూపిస్తున్నాను దీన్ని.
Okay. Okay.
Three eighty five కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ కానీ ఉంటుందండి ఇది ప్రైస్ వచ్చేటికి.
ఓకే.
ఇదిగోండి ఇలా నాట్స్ వస్తాయి.
హ్మ్. సో, ప్రైజెస్ అనేది వినండి క్లియర్‌గా. ఎందుకంటే మిక్స్‌డ్‌లా ఉన్నాయి. ప్రతీది అతను చెప్తున్నారు.
ఇదిగోండి బాటిక్ బాందిని ప్రింట్లో మీకు త్రీ ట్వంటీ గ్రామ్స్ క్వాలిటీ అండి.
హ్మ్.
ఎన్నాళ్ళైనా సరే ఈ ఐటమ్ ఇలానే ఉంటుంది, rough and tough use.
Rough and tough use అన్నమాట ఇంకా. ఓకే.
అదే బాటిక్లో ఇంకో మోడల్, కింద ప్రిల్లు లేకుండా ఇస్తాము బాటిక్లో ఫ్రాక్.
హ్మ్. ఆహా! ఓకే.
ఇది త్రీ బటన్ వచ్చి హై హైనెక్ వచ్చి డోరీతో స్టిచ్చింగ్ అవుతుంది, నాట్స్ వస్తే నార్మల్గా ఉంటుంది కింద,
హ్మ్. ఇదేం మినీ ఫ్రాక్స్‌లా ఉన్నాయి అంతే.
మినీ ఫ్రాక్స్ అంతే.
అంతే ఇంకా.
దీని ప్రైస్ వచ్చేది త్రీ ఫార్టీ అండి.
Three forty. Okay.
ఇదే మోడల్లో మళ్ళీ బాటిక్లో మళ్ళీ ఇప్పుడు రజవాడిలో వస్తుంది.
హ్మ్.
ఇందాక మనం ఫీడింగ్ చూపించాము, అదే ఫీడింగ్లో ఫీడింగ్ లేకుండా
అవును. Feeding purpose. ఆహా! సేమ్ ఫ్యాబ్రిక్ గాని వితౌట్ ఫీడింగ్ అన్నమాట.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే మీకు ఫీడింగ్ ఇస్తాం, నార్మల్ ఇస్తాం. ఇది కూడా అంతే, టూ బటన్స్ ఫ్యాన్సీ బటన్ వస్తుంది, హై నెక్ వస్తుంది, నాట్స్ వస్తే కింద ప్రిల్లులా వస్తుంది నీట్గా.
ఓకే. హ్మ్.
దీని ప్రైస్ వచ్చి టూ సిక్స్టీ ఫైవ్.
ఓకే.
మీకు feeding two eighty five, ఇది two sixty five, twenty rupees variation.
Two sixty five. ఇది two sixty five. Okay.
Zip కాస్టే తీసుకుంటామండి.
అవును. అదే. <chuckles> సో, టూ సిక్స్టీ బానే ఉన్నాయండి. సో, దేనికదే హైలైట్.
దాని తర్వాత ఇంకో మోడల్ ఉందండి.
హ్మ్.
మా ఇందాక దాకా ఎక్సెల్లో చూపించారు, మరి డబుల్ ఎక్సెల్ చూపిరా అని అడుగుతారు, అది కూడా ఒక మోడల్ చూపిస్తాను.
ఓకే. సో, అందరికీ న్యాయం చేస్తున్నారండి. అటు ఫీడింగ్ పర్పస్ గానీ, general purpose, X L, double X L అదిగో.
అంతే అండి. త్రీ ఇది జ్యోతిలో మీకు డబుల్ ఎక్సెల్లో వస్తుందండి. ఫ్యాన్సీ బటన్ త్రీ వస్తుంది, హై నెక్ వస్తుంది, ఇలా బోర్డర్లా ప్రిల్ వస్తుంది, బోర్డర్లా వస్తుందండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రిల్స్ వస్తే ఫ్రంట్ అండ్ బ్యాక్, ఇలా నాట్స్ వస్తే కట్టుకునే టైపు, విత్ పాకెట్ వస్తుందండి.
ఫ్రాక్స్. ఓకే. సో, మొబైల్ క్యారింగ్ చక్క pockets.
దీనిలో ఇది Price వచ్చి three eighty five double X L.
Three eighty five double X L.
దీనిలో XL కూడా ఉంటుంది, అది సేమ్ కాస్టే మీకు.
Okay. హ్మ్. ఓకే.
ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా ఒకటే కాస్ట్ పడుతుంది.
హ్మ్.
ఇదే మోడల్లో ఎల్ ఉందండి.
ఓకే.
మరి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అంటే మాకు వద్దు అంటున్నారు కొంతమంది, అందుకని హాఫ్ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఇచ్చేస్తాం.
షార్ట్. ఆహా! ఓకే. షార్ట్స్. చక్కగా క్రాస్ రాజస్థానీ మోడల్ క్రాస్ వచ్చింది.
why neck వస్తుంది, V neck frock, fancy buttons వస్తే ప్రిల్ వస్తుంది, నాట్స్ వస్తే బ్యాక్ సైడ్ కట్టుకునే టైప్ విత్ పాకెట్ వస్తుంది.
neck చూస్తున్నాను వై నెక్‌లో. హ్మ్.
మీకు ఫ్రాక్ అనగానే ప్రతిదానికి పాకెట్ ఇచ్చేస్తామండి.
ఓకే. ఆహా!
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే. ఇది ప్రైస్ ఎలా వస్తుంది?
దీని ప్రైస్ కూడా త్రీ ఎయిటీ ఫైవ్ అండి,
Three eighty five. Okay. L, X L, double X L.
L X L double X L.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కాటన్ టైం అయిపోయింది కానీ సిల్క్లో కుడతారా అని అడుగుతున్నారు, మళ్ళీ అందుకని అది కూడా కుట్టాం, రెడీ అయిపోయింది కూడా.
ఓకే. సో, అది కూడా రెడీ చేసేసారు. ఓకే. సో, కస్టమర్ క్వెషన్ అడిగే లోపు వీళ్ళు ఇంకా ఇచ్చేస్తున్నారు ముందే.
క్వశ్చన్ ఇదిగోండి, ఇది స్పన్ ఫ్రాక్ అండి, మైక్రో పీ అంటారు, బ్రాసో స్పన్ అంటారు.
హ్మ్.
ఇది బబులింగ్ రావడం అయితే ఉండదండి. మీకు చేతులు కూడా పెద్దది వస్తుంది, ఇలా నాట్స్ వస్తాయి కట్టుకునే టైపు, ప్రిల్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సిక్స్ ఫీట్ హైట్ వస్తాయండి. మీకు చూపించిన ఫ్రాక్ ఫుల్ ఫ్రాక్స్ అన్ని సిక్స్ ఫీట్ హైట్లో వచ్చేస్తాయి, ఎవరికైనా సరిపోతుంది.
ఓకే. హుహు.
దీని ప్రైస్ వచ్చేది ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్. బ ఆహ్, స్పన్ ఏం చెప్పారు మనకి?
స్పన్, బ్రాసో స్పన్ అంటారండి.
బ్రాసో స్పన్. బబుల్స్ అయితే రాదండి. సో, డౌట్ పడతారు.
బబులింగ్ అంటూ ఏది ఉండదండి.
ఓకే.
మీకు వైట్లో ఒక మోడల్ ఉందండి, Three by fourth nighty,
హ్మ్. okay. నైటీస్‌లో three fourth nighities.
నైటీస్లో three by fourth.
Okay.
ఇదిగోండి ఇలా రౌండ్స్ రౌండ్ నెక్ వస్తుంది, ఇలా కుచ్చుళ్ళు వచ్చినట్టుగా ఉంటుంది.
చూసుకోవచ్చు ఇట్లా చిన్నది. హ్మ్.
ఫ్రంట్ వచ్చేటికి ప్రిల్ వస్తుంది, కింద మళ్ళీ కుచ్చుళ్ళు వచ్చినట్టు వస్తుందండి.
ఓకే. బావుంది.
దీని ప్రైస్ వచ్చే Two seventy five.
Next section. Two seventy five. Okay.
ఇదే మోడల్లో డ్రెస్ కూడా కుడతామండి.
హ్మ్.
మలాయ్ కాటన్ అంటారు, మలాయ్ కాటన్లో Lucknow fabric,
హ్మ్. Lucknow fabric. Malai cotton with Lucknow.
only white బేసే వస్తుంది ఇది.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది, ఫ్రాక్ టైప్ కార్డ్ సెట్ వస్తుంది, గౌన్ టైప్ వస్తుంది, ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుంది.
బావుంది. హ్మ్. ఓకే.
ప్యాంట్ కూడా ఇస్తుంది, సేమ్ ప్యాంట్ వస్తుంది.
హ్మ్.
ఇది ప్యాంట్ మార్చుకున్నా మీకు డ్రెస్సులోనే కనిపిస్తాయి.
అవును. సో, ఎలాస్టిక్‌లా బావుంది.
ఇది కింద లెగ్గిన్ కానీ జీన్స్ కానీ వేసుకున్నారనుకోండి డ్రెస్లా కనిపిస్తుంది.
సరిపోతుంది. అవును.
దీని ప్రైస్ వచ్చేది four one five.
Four one five. Okay.
ఇది ఓన్లీ వైట్ బేస్ మీదే వస్తాయండి.
హ్మ్.
నైటీస్లో ఇది ఫీడింగ్ నైటీ అండి.
హ్మ్.
మీకు ఫీడింగ్ నైటీస్ వస్తాయి, ఇలా జిప్స్ వస్తాయండి, నైలాన్ జిప్స్ వస్తాయి, ఎలాస్టిక్ కూడా మీకు నైలాన్ జిప్ వస్తుంది.
ఓకే సార్.
వాషింగ్ మిషన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది కమల్ కాటన్లో వన్ పర్సెంట్ మిక్సింగ్ ఇందాక మనం ఫస్ట్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ చెప్పాం కదా, అదే మోడల్లో వస్తుంది.
అవును.
దీనికి ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. మీకు అది వన్ ఫిఫ్టీ ఫైవ్ అయితే ఇది వన్ సెవెంటీ పడుతుంది.
ఓకేనండి. Okay. One seventy feeding purpose ఇది.
One seventy one sixty five ఒక్కో టైంలో ఒక్కో ప్రైస్ నడుస్తుంది. ఇది ఒక పది రూపాయలు తగ్గుతుంది, ఒక పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు తగ్గుతుంది, ఒక ఐదు రూపాయలు పెరుగుతుంది.
ఓకే. ఓకే.
వన్ సెవెంటీ కన్నా ఇంకెక్కువ ఏం పెరగదు, మామూలుగా చెప్తున్నాం.
ఓకే.
మీకు అదే మోడల్లో బా బాంబే రజ్వాడిలో ఇందాక టూ not ఫైవ్లో చూపించాం.
ఓకేనండి. అవును.
ఆ మోడల్లో మీకు ఫ్యూయల్ జిప్స్ వస్తాయి, ఫీడింగ్ వస్తుంది.
ఆహా! ఫీడింగ్స్. ఓకే. ఆ!
దీని టెన్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది, Two one five.
Two fifteen. Okay.
సో, ఫీడింగ్ పర్పస్ కూడా ఇంత తక్కువకున్నాయి. That with Rajwadi cotton అండి. స్టాండర్డ్ ఫ్యాబ్రిక్‌తో అయితే ఇస్తున్నారు.
ఇది బటన్ అండ్ జిప్ రెండు వస్తుందండి, టూ ఇన్ వన్ కాంబినేషన్ వస్తుంది.
ఆహా! టూ ఇన్ వన్ చక్కగా మీరు చూసుకోవచ్చు. హ్మ్.
ఇది కూడా అంతే అండి, టూ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే. టూ ఫిఫ్టీ.
ఇలా త్రీ బటన్ వస్తుంది, ప్లస్ జిప్ కూడా వస్తుంది.
హ్మ్.
మీరు జిప్ ఇరిగిపోతుందని కూడా ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
నైలాన్ జిప్స్ వస్తే మీరు వాషింగ్ మిషన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఆహా! Two fifty.
దీని Two fifty madam.
Okay. So, హోల్‌సేల్.
ఇది కూడా అంతే, బొమ్మడింగ్ రజ్వాడి బోత్రా క్లాత్లో వస్తుంది.
హ్మ్.
ఇది జ్యోతి ఫ్యాబ్ కాటన్లో ఇందాక మనం బటన్ మోడల్ చూపించాం టూ ఫిఫ్టీలో, దానిలో twenty rupees variation,
అవును. హ్మ్. Two seventy feeding వస్తుంది.
fifteen two sixty five పడుతుంది.
Two sixty five okay.
ఇలా జిప్ వస్తుంది, అడ్డ జిప్పులు వస్తాయి.
Fifteen okay.
అటన్ని నిలువ వచ్చింది కదా, దీనికి అడ్డ జిప్పులు వస్తాయి.
హ్మ్. ఓకే. సో, అది ప్రతీది కూడా మీకు నైలాన్ జిప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో, బావున్నాయి.
మీకు ఏదైనా సరే పోయి జిప్పు పోయినా సరే మేము చెప్తాం.
చూసుకోవచ్చు.
అంత క్లారిటీ ఎందుకు చెప్తామంటే my own manufacturing.
Standard కాబట్టి క్వాలిటీ కూడా వాళ్ళంత గ్యారంటీ ఇస్తున్నారు. That with మీకు అప్ టు వన్ ఇయర్ వరకు కూడా మీకేమైనా బబుల్స్ అయితే రాదు. సో, వచ్చిన
మీకు ఏదైనా కస్టమర్తో ఏదైనా ప్రాబ్లం ఉంటే పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తాం.
అదిగో.
మీకు ఏదైనా ఐటమ్ పోకపోతే వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్.
ఆ!
ఇప్పుడు కొంతమంది థర్టీ ఫైవ్ తీసుకెళ్లారు, మాకు పై పాతికి వెళ్ళిపోయిన ఒక పది మిగిలిన తీసుకురండి, తీసుకొచ్చి మార్చేసుకుని ఇంకో ఐటమ్ పెట్టుకెళ్ళండి.
ఓకే. ఎక్సెల్. ఓకే. సో ఆహా!
ఇది మీకు ఫ్రాక్ మోడల్ అండి. ఫీడింగ్లో frock three by fourth frock వస్తుంది. ఇలా ఫ్యాన్సీ బటన్ త్రీ వస్తే ఇలా ప్రిల్ వస్తుందండి, కింద డ్రెస్ లాగా కుచ్చుళ్ళు వచ్చి వస్తుంది, జిప్స్ వస్తాయండి, పెద్ద జిప్సే వస్తాయి మీకు, టూ జిప్స్ వస్తాయి.
ఓకే. ఆహా! అదిగో. చూ ఓకే. అగో చూడండి, అక్కడ హ్యాంగ్ చేసి ఉంది. సేమ్ అదే స్టైల్ అన్నమాట ఇది. చక్క సైడ్‌కి టూ జిప్స్.
ఇదిగోండి, దీని ప్రైస్ వచ్చి టూ ఎయిటీ ఫైవ్ అండి.
ఓకే. Two eighty five చక్కగా డ్రెస్ లాగా అన్నమాట ఇది మనకి ఇంకా లాంగ్ ఫ్రాక్ ఇట్లా.
ఇది టాప్లో సెట్ అయిపోతుంది మేడం.
ఆ! టూ ఎయిటీ ఫైవ్.
ఏదైనా బయటకు వెళ్ళాలన్నా వాకింగ్ పర్పస్ అయినా జర్నీ పర్పస్ కానీ ఎలా అయినా సెట్ అయిపోయే ఐటమ్.
బావుంటుంది. ఈజీగా. కిడ్స్‌తోని ఈజీ టు క్యారీ అన్నమాట ఇవైతే మనకి. Easy to wear. Next.
ఇదిగోండి, అది మీకు జ్యోతిలో డ్రెస్ అండి, కొత్తగా వచ్చినాయి ఇవాళ నైట్ డ్రెస్సెస్ వచ్చినాయి.
ఆహా! ఓకే.
దీని ప్రైస్ రాలా నాకు ఇంకా, వచ్చిందని ఓపెన్ చేసి చూపిస్తున్నా.
హుహు.
త్రీ ఎక్స్ఎల్ అండి, మీకు ఎల్ దగ్గర నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వచ్చినాయండి.
ఓకే.
ప్యాంట్ కూడా ఒకసారి చూపిస్తా నేను, ఓన్లీ వాళ్ళు త్రీ ఎక్స్ఎల్ ఒకటే చూపిస్తున్నా.
హ్మ్. ఓకే.
ఇదిగోండి పెద్ద సైజు,
హ్మ్. బావుందసలు. ఎలాస్టిక్ ఫిట్ కూడా బా వస్తుంది.
ఇది ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీన్ కానీ అలా ఉంటుంది, ప్రైస్ తెలీదు అందుకే చెప్తున్నా.
ఓకే. హ్మ్.
కలర్ చార్ట్ కూడా ఉంటుందండి, మీకు డైరెక్ట్గా విజిట్ అవ్వండి, రేపటికి వచ్చేస్తుంది లేండి, రేపు ఇంకో వీడియోలో పెడదాం.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది కఫ్తాన్ ఫ్రాక్ అండి,
frock.
Kaftan nighty, sorry kaftan nighty, butterfly nighty అంటారు, కఫ్తాన్ నైటీ అంటారు.
kaftan. ఆ! yes. అవునవును. ఆ!
ఎల్ టూ డబుల్ ఎక్స్ఎల్ ఒకటే సైజు, ఇలా లాక్కుని కట్టుకుంటున్నాం.
ఓకే. అవునవును. సో, కఫ్తాన్ స్టైల్.
ఇది బాటిక్లో బాందినీలో త్రీ ట్వంటీ గ్రామ్స్ పిల్స్లో వస్తుంది.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేది త్రీ టెన్ పడుతుందండి.
Three ten.
మీకు ఏదైనా మళ్ళీ చెప్తున్నానండి, మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాల్సిందే.
ఓకే. హ్మ్.
వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ చేస్తాం. Only wholesale purpose video, retail అయితే కాదండి.
okay. రిటైల్ అంటే షాప్‌కి రండి ఇస్తారు.
షాప్కి రండి, విజిట్ అవ్వండి, లేదా ఫోన్ మీకు కనిపించే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, చెప్తారు ప్రైస్ అనేది.
ఓకే.
ఇది వచ్చేది బొంబడింగ్లో బాడీ స్మోకీ అంటారు, రజ్వాడిలో body smoky elastic model, washing కూడా వాడుకోవచ్చు అండి.
ఓహో!
ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేది మీకు ప్రైస్ వచ్చే టూ సెవెంటీ ఫైవ్ అండి.
సెవెంటీ ఫైవ్ అసలు చూడండి రజ్వాడి కాటన్‌లో బాడీ ఫిట్ ఎలాస్టిక్.
మీకు ఇందాక దాకా మీకు నైటీలు చూపించాను, ఇప్పుడు నుంచి ఫ్రాక్ మోడల్స్ వస్తాయి.
అవును. ఓహో! నైటీస్
మీకు ఫ్రాక్ మోడల్స్ అయిపోయింది, నైటీ మోడల్స్ అయిపోయింది, ఇప్పుడు నుంచి frock model, dress model chart two seventy five.
ఆహా! Two eighty five. Two seventy five. Okay. Okay. Two seventy five.
అదే మోడల్లో మీకు రజ్వాడిలో frock model, frock nighty full వచ్చేస్తుంది, ఫ్యాన్సీ బటన్ త్రీ వస్తుంది, హై నెక్ వస్తుంది, ఇలా నాట్స్ వస్తాయండి, కట్టేసుకోవచ్చు.
హ్మ్. okay. ఆహా!
ఇది వచ్చే టూ ఫార్టీ ఫైవ్ అండి.
టూ ఫార్టీ ఫైవ్ అసలు ఫ్రాక్స్ నైటీస్‌లో ఫ్రాక్స్ మోడల్.
ఫ్రాక్ మోడల్ నైటీలా కనిపించదు అసలు డ్రెస్సులోనే.
అయ్య అదే అన్న, ఇంక డ్రెస్సెస్లో ఏముందో పలాజో ఏదో పేర్ చేసుకుంటే సరిపోతుంది. టూ
ఫార్టీ ఫైవ్, రెండు వందల నలభై ఐదు.
ఓకే.
ఇది ఫుల్ హ్యాండ్ నైటీ అండి. మీకు బాంబే రజ్వాడిలో బోత్రా క్లాత్ లో ఫుల్ హ్యాండ్ నైటీ అండి. డిశ్చార్జ్ ఫ్యాబ్రిక్ అంటారు. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. టూ బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేది three hundred.
Three hundred.
Three hundred.
అసలు భలే మోడల్ ఉంది చూడండి, మంచి డిజైన్ లాంగ్.
మన దగ్గర సెవెంటీ మోడల్స్ మేడం, కనిపించకుండా సెవెంటీ సెవెంటీ ఫైవ్ మోడల్స్ ఉంటాయి.
అసలు ఏం
ఇంకా నేను కొన్ని మోడల్స్ చూపించలేకపోతున్నా.
ఓకే.
ఇది మలై కాటన్ లో లక్నో ఫ్యాబ్రిక్ లో డబుల్ ఎక్స్ఎల్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ వైట్ బేసే వస్తుందండి.
ఓకే.
రౌండ్ నెక్ వస్తుంది, బటన్ వస్తుంది, ఫ్రిల్ వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి త్రీ టెన్.
Three ten. అసలు బాగుందండి, హ్యాపీగా సూపర్ అయితే ఉన్నాయి. హోల్సేల్ ప్రైజెస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్తో అయితే ఇస్తున్నారు. నిజంగా సూపర్ అనమాట. నెక్స్ట్.
ఇది ఆల్పెన్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్పెన్ లో ఒక రకమైన ఫ్యాబ్రిక్, కొంచెం మందం ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇది వచ్చి డబుల్ టూ త్రీ బటన్ వచ్చి డబల్ లేస్ వచ్చి హై నెక్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చి త్రీ థర్టీ పడుతుందండి.
Three thirty. Okay, three thirty alpine fabric కొంచెం థిక్నెస్ వస్తుంది.
థిక్నెస్. అదే ఫ్యాబ్రిక్ లో మీకు డిజిటల్ ప్రింట్ వచ్చి ఆల్పెన్ లో ఎంబ్రాయిడరీ చార్ట్ వచ్చి త్రీ బటన్ వచ్చి వస్తుందండి.
ఓకే, నైటీస్ లో digital with alpine fabric.
Digital print వచ్చి వస్తుంది. ఆల్పెన్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేది ఫోర్ నైన్టీ.
Four ninety.
ఇలా కలర్ చార్ట్ క్యాట్లాగ్స్ వస్తాయండి, చూపిస్తాను నేను లాస్ట్ లో చూపిస్తా. కింద కూర్చున్నా కదా, లాస్ట్ లో చూపిద్దాం.
ఓకే.
ఇదిగోండి, ఇలా ఇలా వస్తాయి.
చాలా బాగుందండి అసలు డిజిటల్ డిజైన్స్ అది కూడా చాలా మంచిగా. అది price?
Four ninety.
Four ninety.
Same price. ఇంకోటి ఓపెన్ చేశాను అంతే.
ఓకే ఓకే.
ఇదే మోడల్ మీకు త్రీ ఎక్స్ఎల్ అండి, జంబో సైజులు. మమ్మల్ని అదెందుకు చూపారు మమ్మల్ని అడుగుతున్నారు, అందుకని అది కూడా చూపిస్తున్నా.
ఓకే.
కళ్యాణ్ నెక్ లో ఫోల్డర్ పైపింగ్ లో వస్తుంది, ఫ్రిల్ వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి two ninety two రెండు ఎనభై.
two two eighty. Three X L two eighty అండి. చూసుకోండి అసలు, అదిగో అంత జంబో సైజ్ కూడా మీకు టూ ఎయిటీకే ఇస్తున్నారు. సూపర్ అనమాట. నెక్స్ట్ ఇదిగో, ఇది కూడా
ఎంబ్రాయిడరీ లో బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. బాక్స్ ఎంబ్రాయిడరీ రజ్వాడి ఫ్యాబ్రిక్ లోనే పాకెట్ కూడా వస్తుంది.
ఓకే. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్?
Three X L, three X L jumbo size. Three X L అంటే మీకు ఫోర్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. ఇది చెస్ట్ వచ్చేది ఫిఫ్టీ ఎయిట్.
ఓకే, సో అంత ఫ్రీ సైజ్ మీకు తెలుస్తుందండి, వాళ్ళు క్లియర్గా చూపిస్తున్నారు ఇక్కడ.
మీకు ఇది దీని ప్రైస్ వచ్చేది three twenty five.
Three twenty five.
అదే మోడల్లో మీకు జ్యోతిలో త్రీ ఎక్స్ఎల్ చూపిస్తాను. జ్యోతి ఫ్యాబ్రిక్ లో డబుల్ ఎక్స్ఎల్ ఉంటుందండి, త్రీ ఎక్స్ఎల్ ఉంటుందండి, ఫోర్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, అండ్ ఎల్ కూడా ఉంటుంది, ఎక్స్ఎల్.
ఓకే.
ఇది త్రీ ఎక్స్ఎల్ అండి. టూ బటన్ వస్తుంది, హై నెక్ వచ్చి వస్తుంది, విత్ పాకెట్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఒకసారి మిస్ అవుతాయి అనుకోండి, ఏమనుకోకండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ కొన్న దాన్ని బట్టి కొడతారు.
అదేలేండి.
ముందు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ గీరా చూస్తారు.
అవును, సో అసలు గేర్లు ఫుల్ వస్తుంది.
దీని ప్రైస్ వచ్చి త్రీ థర్టీ పడుతుందండి.
Three thirty rupees.
Three thirty rupees. మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గర మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. వన్ బిల్ కి వన్ టైం ఎక్స్చేంజ్ ఇస్తాము. మీకు నచ్చిన మోడల్ తీసుకోండి, నచ్చిన పీస్ తీసుకోండి, వన్ బిల్ కి వన్ టైం ఎక్స్చేంజ్. బబులింగ్ వచ్చిన షింక్ అయిన collection piece to piece guarantee item అయితే ఉంటుంది. మీకు కస్టమర్ ఏదైనా ప్రాబ్లమ్ వస్తే పీస్ తీసుకోండి, మేము ఎక్స్చేంజ్ చేస్తాం. అలానే మీకు ఏదైనా ఐటమ్ పోలేదనుకోండి, తీసుకురండి, మళ్ళీ మార్చుకుంటాం.
అది కూడా బిల్ తీసుకురా.
Bill compulsory.
Bill
bill compulsory చూసుకోండి. మడతలు ఇంపార్టెంట్ గా చూసుకోండి. మడతలు ఇంపార్టెంట్ లేకపోతే ఎవరికి నచ్చదు అది. ఆ ఉద్దేశంతో చెప్తున్నాను.
అదే అవ్వదు.
మీరు ఏ బ్రాంచెస్ కైనా, మా బ్రాంచెస్ ఒక నాలుగు బ్రాంచ్లు ఉంటాయండి. మీకు సికింద్రాబాద్ లో వచ్చాడు, తెలంగాణలో త్రీ టూ బ్రాంచెస్ ఉంటాయండి. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఒక బ్రాంచ్, ఇంకోటి వచ్చేటికి ఏసురా నగర్ ఈసీఎల్ లో బ్రాంచ్ ఉంటుందండి. మనకి వచ్చి ఏపీలో టూ బ్రాంచెస్ అండి. విజయవాడ వస్త్రలత back side municipal biryani point పక్కన ఉంటుంది. ఇప్పుడు మనం వీడియో చేసి Guntur Vasavi market B block shop number twenty four.
Okay.
మీకు ఏదైనా తీసుకోండి, రిటైల్ ప్రైస్ ఉంటుందండి. రిటైల్ కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, చెప్తాం.
ఓకే, సో ఈ వీడియో అయితే చూసారు కదా, నిజంగా ఫుల్ ఫ్లెజ్గా ఫుల్ ఆఫ్ పక్కా హోల్సేల్. అసలు నైటీలో ఇన్ని వెరైటీలు అంటే నేను వీడియో చూసిన తర్వాతే నమ్మాను అనమాట. ఇంకా చాలా ఆల్మోస్ట్ సగం కవర్ చేశాను.
ఇది మిస్ అయింది మేడం. ఆపారు, ఇది మిస్ అయింది, ఇది కూడా చూపిద్దాం.
ఓకే, అది అది కూడా Okay.
ఇది జ్యోతిలో ఫ్రాక్ అండి, Three by fourth frock, gown type వస్తుంది. నాట్స్ వస్తే కట్టేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కి ఇలా వస్తుంది, విత్ పాకెట్ ఇస్తాం.
Okay.
దీని ప్రైస్ వచ్చి three forty five.
Three forty five
Gown type వస్తుంది. మీరు అక్కడికి వెళ్తే నాకు గుర్తొచ్చింది మోడల్. ఎట్లాంటి చాలా మోడల్స్ అండి. డ్రెస్ మోడల్ చూపించలేదు, ఇంకా ఎంబ్రాయిడింగ్ మోడల్ ఒకటి చూపించలేదు.
అదేలేండి ఇంకా.
ఇలా చాలా మోడల్స్ అంటే డైరెక్ట్ గా విజిట్ అవ్వండి. ఇంకోసారి మళ్ళీ ఇంకో వీడియో చేసినప్పుడు మళ్ళీ ఇంకో వీడియోతో వద్దాం.
Okay.
Okay madam, thank you.
Thank you.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.